Hi friends, how are you? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను మీకు చూపించబోయేది క్షేత్రం చాలా మహిమాన్వితమైన క్షేత్రం అండి. ఇది కనిపిస్తున్నదంతా కూడా గోదావరి అండి. ఈ గోదావరి చాలా ఉధృతంగా ప్రవహిస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ వాటర్ గోదావరిలోకి వచ్చి చాలా స్పీడ్గా వెళ్తుందనమాట. చాలా వాటర్ ఉన్నాయి గోదావరిలో కూడా. వర్షాలకి గోదావరి మాత్రం ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. అసలు ఆ గోదావరిని చూడడానికి రెండు కళ్ళు చాలలేదు, అంత బాగుంది. అక్కడే దగ్గరలో ఉన్న క్షేత్రం వాడపల్లి ఫ్రెండ్స్. వాడపల్లి క్షేత్రం చాలా మహిమాన్వితమైన క్షేత్రం. శ్రీ ఏడు వారాల వెంకటేశ్వర స్వామి అక్కడ కొలువై ఉన్నాడు. ఆయన మహిమలు తెలుసుకుని భక్తులు చాలామంది కూడా తరలి ఆయన దర్శనం కోసం వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఆయన మహిమలు తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం కూడా వెళ్ళాలి అనే కోరిక మనలో కలుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది భక్తులు ఇప్పుడు ఈ వాడపల్లి ఏడు వారాల వెంకటేశ్వర స్వామిని దర్శించి పూజించి వారి వారి కోరికలు తీర్చుకుంటున్నారు ఫ్రెండ్స్. ఒక నమ్మిక అనమాట. ఈయన ఏడు వారాలు ఏడు శనివారాల పాటు ఈయన గుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి ఒక కోరిక కోరుకుని ఆ ఏడు వారాలు కంటిన్యూస్గా వెళ్ళి ప్రదక్ష పదకొండు ప్రదక్షిణలు చేసి ఆ పూజ అయినంత ఒక వారం రోజున ఆయనకి అభిషేకం చేసి ఆ పూజ అనేది ఆయనకి సమర్పిస్తే మనం ఏ కోరిక అయితే కోరుకున్నామో అది ఖచ్చితంగా తీరుతుంది అనే నమ్మిక ఇక్కడ చాలామంది నోటి వెంట విన్నాను ఫ్రెండ్స్. చాలా బాగా చెప్తున్నారు. అందుకే నేను కూడా ఒకసారి ఆయన దర్శించాను అనమాట. ఆయన ఆలయం చూడాలని కోరికతో వెళ్ళాను. కొన్ని పిక్స్ కూడా దిగాను ఫ్రెండ్స్, అక్కడ మీకు షేర్ చేస్తున్నాను. ఈ ఏడు వారాల వెంకటేశ్వర స్వామి చాలా మహిమగల దేవుడు అనమాట. ఇక్కడ ఏది కోరుకున్నా కూడా ఖచ్చితంగా తీరుతుంది అని చాలా నమ్మకంగా చెప్తున్నారు ఫ్రెండ్స్ భక్తులు. ఇక్కడ భక్తులు కూడా ప్రతి శనివారం కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. నేను నేను వెళ్ళింది మంగళవారం, సో అందుకని తక్కువ ఉన్నారనమాట. కానీ శనివారం మాత్రం అసలు ఖాళీ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఆయన దర్శనానికి కూడా చాలా జనం భక్తులు బారులు తీరి నుంచుంటారనమాట. అంత రష్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ గుడి. మేము ఆయన దర్శనం చేసుకోవడం కోసమని కా మంగళవారం వెళ్ళాను. అక్కడ ఆయన చూసుకుని మళ్ళీ ఆయన గుడి సమీపంలోనే కొంచెం దగ్గరలో ఉందన్నమాట ఈ గోదావరి అనేది. అది చూ చూద్దామని ఆ గోదావరి దగ్గరికి కూడా వెళ్ళాము. అక్కడ కానీ వాటర్ అవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉండి ప్రవహిస్తుంది ఫ్రెండ్స్. అసలు చూడడానికి కూడా భయం వేసింది అనమాట. కొంచెం ఏమన్నా జారాము అంటే అసలు మనం కనిపించాం ఫ్రెండ్స్ అందులో, అంత ఉధృతంగా ప్రవహిస్తుంది గోదావరి. ఇక్కడ కార్తీక మాసంలో పూజలు అవి కూడా చేస్తారనమాట ఈ గోదావరి మీద, ఈ మెట్ల మీద.
సో ఫ్రెండ్స్, ఈ క్షేత్రం మాత్రం ఖచ్చితంగా చూడవలసిన క్షేత్రం ఫ్రెండ్స్. మీకేమైనా వీలైతే కనుక ఒక్కసారి వెళ్ళి దర్శించండి. ఆయన దర్శన భాగ్యం కోసం మనం జన్మ జన్మల పుణ్యఫలమే అనమాట. ఆయన దర్శనం మనకు దక్కింది అంటే ఖచ్చితంగా ఆయన సంకల్పం లేనిదే మాత్రం మనం వెళ్ళలేము. అలా మనం వెళ్ళాము అంటే ఖచ్చితంగా ఆయన దయ, ఆయన ఆశీర్వచనం మన మీద ఉన్నట్టేనమాట. ఆయన పిలిస్తేనే మనం వెళ్ళగలం. అంత గొప్ప దేవుడు అనమాట ఈ వెంకటేశ్వర స్వామి. ఈ ఏడు వారాల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మీరు కూడా తరించండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.